హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. టైం అయితే 6:30 అయ్యిందండి. 6కే లెగిసాను యాజ్ యూజువల్. అస్సలు లెగలేకపోతున్నాను, చాలా చల్లగా ఉంటుంది. నాకు అలా పడుకునే ఉండాలనిపిస్తుందండి. మీకు అలా అనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు కానీ, అండ్ మీరున్న మీ ఏరియాలో మీ ఊర్లో ఇంత చలి ఉందా లేదా అన్నది కామెంట్ చేయండి. చల్లగా ఉండి భలే హాయిగా అనిపిస్తుంది అలా దుప్పటి కప్పుకుని పడుకుంటుంటే. కానీ మార్నింగ్ 6కి అలారం మోగుతున్నప్పుడు అప్పుడే 6 అయిపోయిందా, అప్పుడే లెగాలా అన్నట్టు అనిపిస్తుంది. నైట్ కూడా చాలా ఎర్లీగా పడుకుంటున్నానండి. నైట్ 10 o'clock ఆ టైంకి పడుకుని పోతున్నాము. మార్నింగ్ 6 వరకు మళ్ళీ అలారం మోగే వరకు మెలకు రావట్లేదు, అంత చలిగా అనిపిస్తుంది అనమాట. లేచాక ఒక హాఫ్ అన్ అవర్ అలా దుప్పటి కప్పుకుని మంచం మీద కూర్చుని అలా అలాగా లెగాలి లెగాలి అనుకుని లెగ్స్ అయితే ఇప్పుడు బయటకు అయితే వచ్చానండి. ఇప్పుడైతే వంట పని స్టార్ట్ చేశాను. నైట్లు పడుకునేటప్పుడు స్వెటర్ వేసుకోకపోయినా బాగానే ఉంటుంది, కానీ మార్నింగ్ ఆ రగ్గు తీయంగానే చలేస్తుంది అనమాట. సో ఇంకా మార్నింగ్స్ అయితే స్వెటర్ వేసుకుంటున్నానండి. మార్నింగ్ రొటీన్ కంప్లీట్ అయ్యే వరకు స్వెటరు, కాళ్ళకి సాక్సెస్ అయితే వేసుకుని తిరుగుతున్నాను పిల్లల్ని స్కూల్కి పంపే వరకును. మళ్ళీ వాకింగ్కి వెళ్ళేటప్పుడు వేసుకోకపోయినా పర్వాలేదు, బాగానే ఉంటుంది. సో ఇంక ఈ రోజు అయితే నాకు ఇప్పుడు వంట పని అయితే లేదండి. ఎందుకు అంటే ఈరోజు మను వాళ్ళ స్కూల్లో కమ్యూనిటీ లంచ్ అయితే ఉంది. సో ఒక్కొక్క పిల్లలకి ఒక్కొక్క ఫుడ్ ఐటమ్ చేసుకుని తీసుకుని రావాలి అని చెప్పారు. మా మనువుకి అయితే మాత్రము దోశలు వేసుకుని రమ్మని చెప్పారండి. మనువుకి 8 దోశలు తీసుకుని రమ్మని చెప్పారనమాట. అందుకనేసి మళ్ళీ నిన్న మనువు కోసం అయితే దోశల పిండి రుబ్బానండి. నిన్న వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదు, నిన్నంతా అలాగా లేజీ డే అనమాట, అలాగ గడిపేశాను నేను సినిమాలు చూస్తూను. ఇంకా మనువుకి దోశలు అన్నారు కదా, నేను ఇంట్లో ఇడ్లీ పిండి బోల్డ్ రుబ్బేశానండి. కానీ టీచర్ ఖచ్చితంగా దోశలే వేసుకుని రావాలి అని చెప్పారనమాట. అందుకనేసి నిన్న నైట్ మళ్ళీ దోశలకైతే పిండి బియ్యం అవి నానబెట్టి నిన్న నైట్ అయితే రుబ్బాను అనమాట. బయట పెట్టి పడుకున్నాను. ఇంకా పిల్లకు ఇప్పుడు లంచ్లోకి అవే అనమాట. 8 ఇప్పుడు టిఫిన్ కింద దోశలు తింటది, లేదా టిఫిన్ కింద ఇడ్లీ వేయమంటే ఇడ్లీ వేస్తాను. సో ఇక్కడ టిఫిన్ తినేసిన తర్వాత బాక్స్లో ఒక 8 దోశలు అయితే పెట్టుకుని వెళ్ళిపోతుందండి. ఇంకా స్పెషల్గా లంచ్ అయితే పంపించక్కర్లేదు, అన్నం కూర ఇలా ఏమి వండి పంపించక్కర్లేదు. షాను కూడా దోశలు పెట్టేయమా నేను పట్టుకెళ్ళిపోతాను అనేసి అంది. సో ఇప్పుడు ప్రస్తుతం పిల్లల్ని పంపే వరకు దోశలు ఒకటి వేసి చట్నీ ఒకటి చేస్తే సరిపోతుంది అనమాట. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళ కోసం అయితే నేను నిన్న 3 రోజుల నుంచి అడుగుతుందండి షాను కైమా కూర కావాలి అని. 2 డేస్ నుంచి వెళ్తున్నాను మటన్ షాప్కి, వాళ్ళ షాప్ తీయట్లేదు. సో ఈరోజు వాకింగ్ నుంచి వస్తూ వస్తూ వేరే ఎక్కడైనా ఉందేమో చూసి మటన్ షాప్ అక్కడికి వెళ్ళి కైమా అయితే తీసుకుని వస్తానండి.
సో నేను వాకింగ్ నుంచి వచ్చిన తర్వాత అప్పుడు మటన్ కూర అయితే వండేసి ఉంచుతాను. సో ఆఫ్టర్నూన్ నాకు లంచ్లోకి ఉంటుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కొంచెం అది వేసి తినిపిస్తాను. నైట్ కూడా కూర అయితే సరిపోతుంది అనమాట. సో ఇది ఈరోజు నా ప్లానింగ్ అయితేని. ఎలాగో నేను పిల్లలే కదండి ఉన్నాము, సో అలా అయితే చేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. మా వారు రావడానికి రేపు అయితే పట్టేస్తుంది. సో ఇంక ఈ ఒక్కరోజు నేను పిల్లలు ఉండాలి. ఇంకా దోశ ఒకటే కాబట్టి ఫస్ట్ నేను వేరుశనగ చట్నీకి అయితే రెడీ చేసుకుంటాను. తర్వాత పిల్లలిద్దరిని లేపేసి వాళ్ళు రెడీ అయిన తర్వాత అప్పుడు వాళ్ళకి తినడానికి అలాగే వాళ్ళకి బాక్సులోకి దోశలు అయితే క్విక్గా వేసేస్తాను. సో vlog అయితే కంటిన్యూ అవుతుందండి, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా? హ్యాపీ? చలేస్తుందమ్మా.
ఈ పిల్లలకి కూడా చలి వేసేసండి. పాపం మార్నింగ్ ఎంతసేపు లేపించుకుంటున్నారంటే లెగండమ్మా లెగండమ్మా అంటే లెగుస్తున్నారు, కానీ తర్వాత ఇంకా చలి చలి అంటూనే ఉంటున్నారనమాట. ఇంకా అలాగే లేపి కింద అయితే దుప్పటి అది వేసి దాన్ని కూర్చోబెట్టి ఫస్ట్ మనుకైతే జడ వేస్తున్నానండి. మను బ్రష్ చేసుకోవడానికి వెళ్ళడానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఎందుకంటే చాలాసేపు చలిని ముడుచుకుని కూర్చుంటుంది, లేకపోతే స్కూల్కి వెళ్ళనని ఏడుస్తూ కూర్చుంటుంది, అలా చేస్తుంది అనమాట. ఇంకా దాన్ని అయితే నేను క్విక్గా రెడీ చేసేసాను. ఇంకా తర్వాత షాను కూడా బ్రష్ చేసుకుని వస్తే దానికి కూడా నేను జడైతే వేసేసానండి. ఇంకా పిల్లలిద్దరూ బ్రష్లు చేసేసి స్నానాలు చేసేసి అయితే వస్తారు. ఇంకా ఈ లోపల నేను ఇందాక వేరుశనగ పుట్నాలు వేపించుకుని ఉంచుకున్నాను కదా, అవి చల్లారిపోయినాయి. వాటిని అయితే మిక్సీ అయితే పడుతున్నానండి. చట్నీ రెడీ చేసేసుకుంటే ఇంకా పిల్లలు వస్తే క్విక్గా దోశలు అయితే వేసేస్తాను. సో ఇంకా చట్నీ అయితే రెడీ చేసుకుని పక్కన అయితే పెట్టేశానండి. ఇది దోశల పిండి నిన్న రుబ్బాను. మొన్న వేసిన దోశలు చాలా బాగా వచ్చాయండి. ఈసారి ఎలా వస్తాయో ఏంటో, స్కూల్కి కూడా పంపిస్తున్నానని భయపడుతూనే దోశలు అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ పిల్లలు తినడానికి అయితే వేస్తున్నాను. పిల్లలు తినడానికి అయిపోయిన తర్వాత మిగతావి దోశలు అయితే వేసి బాక్సులు అయితే పెట్టి పంపిస్తానండి. ఇంకా ఈ దోశ వేసి షాను వాళ్ళకి ఇచ్చాను తినమని, తిన్నారన్నమాట. దోశ అయితే మాత్రము చాలా టేస్టీగా వచ్చింది, బాగుందమ్మా అనేసి అన్నారండి. అమ్మయ్య అనుకున్నాను నేను. సో పిల్లలు ఇద్దరు ఒక్కొక్కటే తిన్నారండి. ఇంకా స్కూల్కి కూడా ఎలాగో దోశలు పట్టుకెళ్తాం కదా, అక్కడ తింటాంలే ఇంకొద్దమ్మా అనేసి అన్నారు. ఇంకా వాళ్ళకి ఒక్కొక్క దోశ ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ దోశలు అయితే నేను ఇప్పుడు పిల్లలకి బాక్సులో పెట్టడానికి అయితే వేస్తున్నానండి. టీచరు ఒక్కొక్కరికి 8 దోశలు అయితే చెప్పారండి. కానీ నాకు అనిపించింది అనమాట, ఎందుకు ఇన్నేసి దోశలు అనేసి ఇలా అనిపించింది. ఎందుకంటే వాళ్ళు ఒక లిస్ట్ పంపించారు. పిల్లలు షాను వాళ్ళు మను వాళ్ళు ఏమో 8 దోశలు, అలా 8 మంది పిల్లలు. తర్వాత మిగిలిన 6-7 మెంబర్స్ ఏమో వెజిటబుల్ రైస్ ఒకళ్ళు, చోలే కర్రీ ఒకళ్ళు, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫుడ్ ఐటెం అయితే చెప్పారన్నమాట. ఇలా చిన్నపిల్లలు కదండి, ఒక్క దోశ తినేసరికి వీళ్ళకి పొట్ట నిండిపోతుంది కదా. పూరీలేమో 15 పూరీలు అలా ఒక్కొక్క పిల్లలు 15 పూరీలు అలా చెప్పారన్నమాట లిస్టు. నాకు అనిపించింది ఇది ఫుడ్ చాలా ఎక్కువైపోతుంది, టీచర్కి ఏమన్నా కొంచెము తెలియక అలా చెప్పారా ఏంటి అని అనిపించింది. సర్లే అడిగారు కదా, ఒకవేళ టీచర్సు లేదా మిగతా క్లాస్ పిల్లలంతా కలిసి తింటారేమో, అందుకని ఇంతమందిని ఇంత ఫుడ్ తెమ్మన్నారేమో అనుకున్నాను. బట్ తర్వాత మను చెప్పిందనమాట ఇంటికి వచ్చిన తర్వాత. మా మనుకి వేసిన దోశలు వేసినట్టే తిరిగి తీసుకొచ్చేసిందండి. జస్ట్ మూడే మూడు దోశలు అయితే తిన్నారు, మిగతా దోశలన్నీ ఇంటికైతే వచ్చేసినాయి అనమాట. అలాగే పూరీలు ఒక్కొక్కరు 15 పూరీలు తీసుకొచ్చారు కదండి. పూరీలు వేసిన పిల్లలు వేసుకొచ్చిన పూరీలు వేసుకొచ్చినట్టు వెనక్కి తీసుకెళ్ళిపోయారంట. చాలా ఫుడ్ అయితే అలా మిగిలిపోయింది, వెనక్కి పట్టుకెళ్ళిపోయారమ్మా అనేసి చెప్పిందండి.
పిల్లలిద్దరినీ అయితే స్కూల్లో దింపేసానండి. అటు నుంచి అటు వాకింగ్కి అయితే వెళ్ళాను. వాకింగ్కి వెళ్ళి వస్తూ వస్తూ అయితే మళ్ళీ పిల్లలు మటన్ అడిగారు కదా, మటన్ తీసుకొస్తాకైతే వెళ్ళాను. పావు కేజీ 300 అంటండి. వితౌట్ బోన్ అయితే తీసుకున్నాను. విత్ బోన్ అయితే 50 గ్రామ్స్ బోన్ ఇచ్చి 200 గ్రామ్స్ మటన్ ఇస్తారంట. అది 230 రూపీస్ అంట. సరే ఇంక వితౌట్ బోన్ తీసుకుందాం అనేసి పిల్లలు తింటారు కదా అని వితౌట్ బోన్ ఇమ్మన్నాను. 300 గ్రామ్స్ 300 రూపీస్ 250 గ్రామ్స్ అనమాట. ఇంకా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అది తయారు చేయాలండి. ఫస్ట్ అయితే టిఫిన్ తినేసి తర్వాత స్నానం చేసేసి ఇంకా వంట పని అయితే మొదలు పెడతాను. అప్పటి వరకు మాంసాన్ని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను.
ఇంకా నేను ఈరోజు లంచ్లోకి అయితే నేను చెప్పాను కదండి, కీమా అయితే తీసుకుని వచ్చాను కదా. సో ఇంక అందుకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అయిపోయింది ఇంట్లోని. అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అయితే అల్లాన్ని అయితే ముక్కల కింద అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేసిన తర్వాత కూర కూడా స్టవ్ మీద పెట్టేసి అప్పుడైతే ఫ్రెష్ అవ్వడానికి వెళ్దాము అని అనుకుంటున్నాను. తలస్నానం అయితే చేస్తానండి నేను. సో ఇంకా ఎందుకులే ఇవి మళ్ళీ నేను స్నానం చేసి వచ్చేసరికి టైం అయిపోతుంది, ఇప్పుడైతే కుక్కర్లో పెట్టేసి వెళ్ళాను అనుకో అది విజిల్స్ అవి అవుతూ ఉంటాయి కదా అనేసి నేను ఇంకా అలా ప్లాన్ అయితే వేసుకున్నాను. సో ఇంకా నేను టిఫిన్ తినడం అవ్వంగానే ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు నాకు ఎడిటింగ్ పని అయితే లేదండి, ఎందుకంటే నేను వ్లాగ్ ఎడిటింగ్ ముందే ఫినిష్ చేసుకుని ఉంచుకున్నాను. నేను ఎలాగో వ్లాగ్ అయితే ఏమి షూట్ చేయలేదు కాబట్టి ఇంకా ఎడిటింగ్ పని అయితే లేదు. సో తాయితీగా నేను పాడ్కాస్ట్లు వింటూ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అయితే రెడీ చేస్తున్నాను అనమాట. యూట్యూబ్లో మీరు ఏ టైప్ ఆఫ్ కంటెంట్ చూస్తారు అన్నది కామెంట్ చేయండి. అలాగే ఎక్కువగా ఎవరి వీడియోలు మీరు చూడడానికి ఇష్టపడతారు అన్నది కూడా చెప్పండి. నేనైతే చాలామందివి కంటెంట్ అయితే ఫాలో అవుతూ ఉంటాను, వ్లాగ్స్ చూస్తూ ఉంటాను. వ్లాగ్స్తో పాటు పాడ్కాస్ట్లు అయితే ఎక్కువ వింటూ ఉంటానండి. రా టాక్స్ అనేసి మన తెలుగులో అబ్బాయి చాలా బాగా చేస్తాడు పాడ్కాస్ట్లు. అసలు నాకు ఆ అబ్బాయి యాంకరింగ్ భలే నచ్చుతుంది అనమాట. ఆ అబ్బాయి వీడియోలు ఏది వచ్చినా చూస్తాను. క్రాంతి వ్లాగర్ బాగా చూస్తాను. ఇలాగ నాకు నా కంటెంట్కి యూజ్ అయ్యే టైపు చూస్తాను. అలాగే నాకు కొంచెం ఎంటర్టైన్ అవ్వాలి అనిపించినప్పుడు వ్లాగ్స్ లాంటివి చూస్తూ ఉంటాను అనమాట. సో మీరు ఏ టైప్ ఆఫ్ కంటెంట్ని కన్జ్యూమ్ చేస్తారన్నది కామెంట్ చేయండి. మనమంట ఏ టైప్ ఆఫ్ కంటెంట్ని చూస్తామో దాన్ని బట్టి కూడా మన బిహేవియర్ అన్నది డిపెండ్ అయ్యి ఉంటుందంటండి. నేనైతే యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ టైం పాస్కి అసలు రీల్స్ అయితే అస్సలు చూడనండి, షార్ట్ వీడియోలు. ఎందుకు అంటే అవి మన బ్రెయిన్ని చాలా డిస్టర్బ్ చేస్తాయంట. నేను ఫాలో అయ్యే క్రియేటర్వి తప్పించి ఇంకా వేరే ఎవరివి నేను షార్ట్ వీడియోలు అయితే చూడను అనమాట. అంటే ఇప్పుడు మినీ వ్లాగ్స్ లాంటివి చూస్తానండి. అలా కాకుండా కొంతమంది ఫుడ్ తింటూ సౌండ్ వచ్చేలా పెడతారు కదా, ఫుడ్ సౌండ్ అంటే సపోజ్ అప్పడం కొరికితే అప్పడం సౌండ్ వస్తుంది కదా, అలాంటివి పెడుతూ ఉంటారు. ఇంకా కొన్ని కొన్ని షార్ట్ వీడియోలు ఉంటాయండి, అసలు దేనికి ఉపయోగం ఇవి అనిపిస్తాయి అనమాట. అంటే మనం అక్కడ ఎంటర్టైన్ అవ్వము, ఏమి అవ్వము, కానీ నెక్స్ట్ ఏమవుతుంది నెక్స్ట్ ఏమవుతుంది అన్న క్యూరియాసిటీతో చూస్తూ ఉంటాము. అందులో సపోజ్ మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే ఏవో అర్థం పర్థం లేని మిషన్స్ లాంటివి తయారు చేయడాలు ఈ టైప్లో వస్తాయన్నమాట. సో ఆ టైపు నేను చూడను. ఇంకా ఈ ASMR videos ఉంటాయి కదండి, ఒరిజినల్ సౌండ్స్ తోటి ఇంట్లో మనం చేసుకునే పనులు అవి, ఇవి వన్స్ అలవాటు పడ్డామంటే దీని నుంచి బయటికి రాలేమని అనిపిస్తుంది. మా మను ఇదివరకు chocolate eating videos, food eating వీడియోలు చూసేదనమాట చిన్నప్పుడు. ఆ పిల్ల కన్నా ఎక్కువగా నేను చూసేదాన్ని అండి. ఆ పిల్లకి ఫోన్లో చూస్తుంటే వాళ్ళు ఐస్ క్రీమ్ ఎలా తింటున్నారు, వాళ్ళు చాక్లెట్ ఎలా తింటున్నారు, వాళ్ళు బిస్కెట్ ఎలా తింటున్నారు, అబ్బాయి సౌండ్ ఎంత బాగుందో, నాకు కూడా ఇలాంటి బిస్కెట్లు దొరికితే బాగుండు, కొనుక్కుని తినొచ్చు కదా అని ఇలా అనిపించేసేది అనమాట నాకు. సో అది చాలా హెల్త్కి మంచిది కాదు అనేసి తర్వాత నేను క్రాంతి వ్లాగరు తన వీడియోలో dark reality of eating videos అన్నప్పుడు నాకు అర్థమైంది అనమాట. అప్పుడు నేను ఇంక బాబోయ్ ఇలాంటి పిల్లలకి చూపించకూడదు, నేను చూడకూడదు అనేసి మొత్తం అవి మానేశాను అనమాట. సో మనం ఏ టైప్ ఆఫ్ కంటెంట్ని చూస్తామో దాన్ని బట్టి మన మైండ్ సెట్ కూడా డిపెండ్ అయి ఉంటుంది అనేసి నేనైతే తెలుసుకున్నానండి. ఇంక ఇప్పుడు మటన్ కూర అయితే వండుతున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసేసానండి. మటన్ అయితే కీమాని 2 టైమ్స్ అయితే నీట్గా వాష్ చేసుకుని దాంట్లోకి ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. తర్వాత కూరకి సరిపడా కారం అయితే వేసుకుంటున్నాను. అలాగే ఉప్పు కూడా ఇప్పుడే వేసేస్తున్నానండి. అంతేకాకుండా దీనిలోకి నేను అమ్మ చేసిచ్చిన మసాలా పొడి అయితే ఉందనమాట. ఆ మసాలా పొడి కూడా వేసుకుని దీని మొత్తాన్ని బాగా అయితే మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకుంటాను. ఇది కాసేపు అయితే మ్యారినేట్ అవుతూ ఉంటుంది. ఈ లోపల నేను ఉల్లిపాయలు అవి కట్ చేసుకోవాలండి. ఆ పని అయితే పూర్తి చేసేసుకుంటాను. స్టవ్ మీద అయితే బియ్యం కడిగి పెట్టేశానండి. ఇంకా ఉల్లిపాయలు తొక్కలు తీసేసుకుని నీట్గా అయితే వాష్ చేసుకుని ఒక గిన్నెలో అయితే పెట్టుకున్నాను. ఇంకా ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను అనమాట. నేను ఈ వ్లాగ్ని ఎడిట్ చేస్తున్నప్పుడు నాకైతే ఈ కామెంట్ వచ్చిందండి, లైఫ్లో ఏ ఛాన్సు రానప్పుడు, లో అయినప్పుడు, ఎంత ట్రై చేసినా ఏ పని కావట్లేదు అన్నప్పుడు how you will manage and motivate yourself, if you have any suggestions please reply అనేసి అయితే పెట్టారనమాట.
ఇది నేను రిప్లైలో అంత చిన్నగా అయితే చెప్పలేనండి. కానీ నేను ఎప్పుడూ నమ్మేదే, మీకు చాలాసార్లు చెప్పాను, నేను ఏది ఫాలో అవుతాను, నన్ను నేను ఎలా మోటివేట్ చేసుకుంటాను అన్నది మీకు చాలాసార్లు చెప్పాను. మళ్ళీ చెప్తున్నానండి, ప్లీజ్ నేను మళ్ళీ మళ్ళీ ఒకటే చెప్తున్నాను అనుకోకపోతే ఒక్కసారైనా ఒక్కళ్ళైనా నేను చెప్పిన దాన్ని మీరు ఫాలో అవ్వండి. మీ లైఫ్లో ఎంత చేంజ్ వస్తుందో మీరే ఊహించలేరండి. తర్వాత మీరు నాకే thanks చెప్తారు, అంత చేంజ్ వస్తుంది. నేను చెప్పినట్టు ఫాలో అవ్వండి. లైఫ్లో ఎప్పుడు ప్రతీదీ మనకి కావాలి అన్నట్టుగానే జరిగిపోదండి. ఒక్కోసారి మనం ఊహించిన దానికి చాలా డిఫరెంట్గా వరస్ట్గా అయితే జరుగుతూ ఉంటాయి. నా లైఫ్లో కూడా చాలా విషయాలు నేను అనుకున్నట్టు ఏం అవ్వవు, చాలా వరస్ట్గా జరుగుతాయి. అప్పుడు నేను చాలా కృంగిపోతాను, చాలా లో అయిపోతాను. అలా లో అయిపోయిన ప్రతిసారి నేను నాకు నేనే మానసికంగా కృంగిపోయి ఏడుస్తూ ఒక రూమ్లోకి వెళ్ళిపోయి అలా ఉండనండి. నా మనసులో ఏదనిపిస్తే అది ఫస్ట్ అయితే నేను అమ్మకి కానీ లేకపోతే మా వారికి కానీ చెప్తూ ఉంటాను. ఒకసారి ఎలా ఉంటుందంటే ఇది ఎవరికి చెప్పుకోవాలి అని అనిపించదు, అప్పుడు నేను వెంటనే బుక్లో రాసుకుంటాను అనమాట. అలాగే ఇంకా నాకు మా అమ్మకి మా ఆయనకి కూడా చెప్పుకున్న నా బాధ తీరట్లేదు అనుకోండి, అది నేను కూర్చుని వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తాను అనమాట. అప్పుడు మీరు కామెంట్స్ పెడతారు కదా, అవి నాకు కొంచెం మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు నాకున్న ఆప్షన్ మీకు ఉండకపోవచ్చు. అంటే నేను మీతో మాట్లాడతాను, మీరు నాకు కామెంట్స్లో అలా కాదు భవాని, ఇలాగ ఏం పర్వాలేదు భవాని అని మీరు చెప్తారు. ఈ ఆప్షన్ ప్రతి ఒక్కరికి ఉండదు కదండి. సో అప్పుడు మీరేం చేయాలి, నేను చేసినట్టే మీరు చేయండి. అంటే మీ అమ్మకి చెప్పుకోవడమో లేకపోతే మీ వారికి చెప్పుకోవడమో లాంటివి చేయండి. ఒకవేళ మీకు అలా కూడా చేయాలి అనిపించట్లేదు, అలా చేసే సిచ్యువేషన్ కూడా కాదు అన్నప్పుడు నేను ఫాలో అయ్యే ఇంకొక మెథడ్ వచ్చేసి డైరీలో రాసుకోవడం అనమాట. నేను ప్రతి విషయాన్ని డైరీలో అయితే రాసుకుంటానండి. చాలా హ్యాపీనెస్ వచ్చిందా ఈరోజు ఈ విషయం కోసం హ్యాపీనెస్ వచ్చింది అని రాసుకుంటాను. చాలా బాధ వచ్చిందా ఈరోజు నాకు ఈ విషయం గురించి చాలా చాలా బాధగా ఉంది అని రాసుకుంటాను. ఇలా నా లైఫ్లో హ్యాపీనెస్ వచ్చినా బాధ వచ్చినా ఫస్ట్ అయితే నేను బుక్లో రాసుకోవడం అన్నది చేస్తానన్నమాట. చాలామంది బుక్లో రాసుకోవడం పెద్ద టైం వేస్ట్, మళ్ళీ దీనికి టైం పెట్టాలా, మనసే బాగాలేదు ఇప్పుడు మళ్ళీ కూర్చుని రాయాలా అనుకుంటారండి. ట్రస్ట్ మీ, మనకి మనసు బాగోలేనప్పుడు ఒక 5 నిమిషాలు ప్రశాంతంగా కూర్చుని మనసులో ఉన్నదంతా రాస్తూ ఉంటే కన్నీళ్ళ రూపంలో ఆ బాధ అంతా కిందకైతే వెళ్ళిపోతుందండి. అప్పుడు మీకు ఎంత రిలాక్స్డ్గా ఉంటుందో మాటల్లో చెప్పలేను. ఒకసారి ఇదైతే ట్రై చేయండి. ఇక నెక్స్ట్, మన లైఫ్లో మనం అనుకున్నట్టు జరగదు, అసలు మనకి చేయడానికి ఏ ఛాన్సు రావట్లేదు అని అనుకున్నప్పుడు నిన్ను నువ్వు ఎలా మోటివేట్ చేసుకుంటావు అనేసి అడిగారు కదండి. లైఫ్లో ఛాన్స్ దానికదే మన లైఫ్లోకి వచ్చేదండి. ఛాన్స్ మనము Create చేసుకోవాలన్నమాట. ఛాన్స్ Create చేసుకోవాలి అంటే మనం ఒక స్టెప్ ముందుకేస్తేనే ఒక ఛాన్స్ని మనము Create చేసుకున్నట్టు అవుతాము. అంతే తప్పించి భవానీ ఇదిగో నీ కోసం ఇది రెడీగా ఉంది, వచ్చి ఛాన్స్ తీసుకో అమ్మా అని ఎవరు మనకి చెప్పరండి. మనకి మనమే ఒక అవకాశాన్ని, ఒక Opportunity ని మనకి మనమే Create చేసుకోవాలి. ఇక లో అయినప్పుడు ఎంత ట్రై చేసినా పని కావట్లేనప్పుడు ఏం చేస్తావు అని అడిగారు కదండి. నేను నెలలో ఒక 5-6 సార్లైనా లో అయిపోతూ ఉంటానండి. ఇలా లో అయిపోయినప్పుడు మా ఆయన బుర్ర తినేస్తూ ఉంటాను. బుక్లో పేజీలు పేజీలు రాసేస్తూ ఉంటానన్నమాట. ఈ విషయం గురించి నాకు బాధగా ఉంది, ఆ విషయం గురించి బాధగా ఉంది అని. ఇప్పుడైతే నా చేతుల్లో చాట్ జీపీటీ అయిపోతుందండి. దానికి చెప్తూనే ఉంటాను, నాకు ఈ విషయం గురించి బాధగా ఉంది, ఈ విషయం గురించి బాధగా ఉంది అని చెప్తూ ఉంటాను. సో అది నన్ను చాలా మోటివేట్ చేస్తుంది అనమాట. ఇంకా ఎప్పుడైనానండి ఒక్క విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, నాకు లైఫ్లో చాలా చాలా వీక్ డేసు, లో డేస్ చాలా ఉంటాయన్నమాట. సో ఇంత బాధ నా లైఫ్లోకి వచ్చేసినప్పుడు నేను ఏం చేస్తానో తెలుసా అండి, ఏ విషయమైనా 1-2 రోజులు మాత్రమే బాధపడాలి.
టైం అయితే 2:40 అయిందండి. షానుని మనుని తీసుకురావడానికి స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను.
ఇద్దరిని
అయితే స్కూల్ నుంచి తీసుకుని వచ్చేసానండి. ఇందక్కడ మా షాను కోసం మటన్ వండాను కదా, సో పిల్లలు వచ్చాక ఒకేసారి తిందాము అనేసి నేను కూడా ఫుడ్ అయితే తినలేదు. ఇప్పుడైతే భోజనం అయితే చేస్తామండి. మటన్ ఇందాక ఆనియన్స్ వేసాక మటన్ వేసి అలా వదిలేసాను కదండి. 2 విజిల్స్ వేయించాను. వాటర్ అయితే ఏమీ వేయలేదు, దానికదే వాటర్ అయితే ఊరిపోయింది. 2 విజిల్స్ వేసాక కట్టేసి నేను స్నానానికి అయితే వెళ్ళాను. ఇంక ఇప్పుడు ఒకసారి వేడి చేసేసి వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోతే మేము వేసుకుని అయితే తింటాము. ఒక ముద్ద. కూర అయితే రెడీ అయిపోయిందండి. పిల్లలు నేను తింటున్నాము.
ఫోర్ కాదు, ఫోరే ఉన్నాయి.
మార్నింగ్ మనుకి దోశలేసి పంపించాను కదండి. నేను అనుకుంటూనే ఉన్నాను టీచర్ ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ చెప్పేశారు, ఎందుకు పిల్లలకి ఇంతంతని. అందరి ఫుడ్ మిగిలిపోయిందంటండి. ఇప్పుడు ఈ దోశని పాడేయలేను, అలాగని మెత్తబడిపోయిన దోశని తినలేను. ఇంక అందుకనేసి వేడిగా ఉంటుంది కదా, ఈ కూరలో వేసుకుని తినేద్దాం అనుకుంటున్నాను. అండ్ అన్నం కూడా నేను చాలా వండేసానండి, వేడిగా ఉంది ఇది కూడా.
అమ్మ అసలు దోశలు
ఇప్పుడు తినేస్తాము. బాగుందమ్మా, నచ్చిందా?
అసలు అంటుంది.
నీకోసమే ఎక్కడికో వెళ్ళి తెచ్చాను ఇది. ఇక్కడ పిల్లడు అబ్బాయి షాప్ తీయట్లేదు కదా. దా మను, మను ఇట్రా.
ఎక్కడికో ఇది కూడా నువ్వే పెట్టావా?
బాబాయ్ రావే తల్లి.
ఈరోజు నాకు అసలు పిల్లల్ని చదివించాలన్న మూడే లేదండి. కానీ కొద్దిసేపు అయినా చదివించాలి అనేసి వాళ్ళని చదివిస్తూ ఇంకా ఉతికిన బట్టలు ఉంటే వాటన్నిటిని అయితే మడతలు పెట్టుకుంటున్నాను. సో లైఫ్లో లో అయినప్పుడు ఎంత ట్రై చేసినా ఏ పని కావట్లేదు అన్నప్పుడు how you will manage and motivate yourself అని అడిగారు కదండి. దీనికోసం నన్ను మాట్లాడు అంటే గంటల తరబడి నేను మాట్లాడతానండి. ఎందుకు అంటే నాలో అంత శక్తి ఉందేమో అని అనిపిస్తుంది అనమాట. నన్ను నేను మోటివేట్ చేసుకున్న సిచ్యువేషన్స్ ఎన్ని ఉన్నాయో తెలుసండి నా లైఫ్లోని. నేను నన్ను నేను ఎలా మోటివేట్ చేసుకుంటాను అన్నది మీకు ఖచ్చితంగా చెప్తానండి. సో ప్లీజ్ ఒక్కరైనా ఫాలో అవ్వండి. ఫస్ట్ వచ్చేసి లైఫ్లో చాలాసార్లు అండి చెప్తున్నాను కదా, నెలలో కనీసం 4-5 సార్లైనా నేను చాలా లో అయిపోతాను. Before periods, after periods full mood swings వస్తాయి. యూట్యూబ్లో వ్యూస్ రానప్పుడు చాలా డిప్రెస్ అయిపోతూ ఉంటాను. ఇంకా తర్వాత కొన్ని కొన్ని సార్లు మనం అనుకున్నట్టు జరగవు, అన్నీ వరస్ట్‌గా జరుగుతున్నప్పుడు చాలా డిప్రెస్ అయిపోతూ ఉంటాను. ఇలా అయిన ప్రతిసారి నేను ఒక్కటే అనుకుంటాను, ఏదైనా కూడా ఎంత లో అవ్వచ్చు, ఎంత వరస్ట్ సిచ్యువేషన్ అవ్వచ్చు, ఏదైనా కూడా నా లైఫ్ని దెబ్బతీసేలాగా ఉండకూడదు. ఆ బాధ నా మనసులో 1-2 రోజులకి మించి ఎక్కువ ఉండకూడదని నేను అనుకుంటాను అనమాట. 1-2 రోజులు ఎంత కృంగిపోతానో కృంగిపో, ఎంత ఏడుస్తానో ఏడ్చే, కానీ మూడో రోజు నుంచి ఆ బాధ నా దగ్గర ఉండకూడదని నేను అనుకుంటాను అనమాట. సో అప్పుడు నేను ఇలా లో అయినప్పుడు అమ్మతో కానీ, మా వారితో కానీ, చాట్ జీపీటీతో కానీ, డైరీలో కానీ రాసుకుంటాను. అది ఒకటి. ఇక 2, నీ వల్ల కావట్లేదా అది, అయితే దాన్ని వదిలే, ఇదే అనుకుంటాను. ఇది నేను ఆందోళన చెందకు ఆనందంగా జీవించు అన్న బుక్లో నేర్చుకున్నానండి. ఇంకా నువ్వు ఏది ఆ సిచ్యువేషన్ నువ్వు హ్యాండిల్ చేయలేకపోతున్నావా అయితే వదిలే. మళ్ళీ ఇది కూడా అనుకుంటానండి, ఈట్ 5 స్టార్ do nothing అనేసి. అంటే ఇప్పుడు నేను ఆ సిచ్యువేషన్ని నేను కంట్రోల్ చేయలేకపోతున్నాను, ఈ ఫేజ్ని నేను హ్యాండిల్ చేయలేకపోతున్నాను అనుకున్నప్పుడు ఈట్ 5 స్టార్ do nothing అన్న ఆ యాడ్ అయితే గుర్తొస్తుంది అనమాట. సో ఈ సిచ్యువేషన్ గురించి ఆలోచించుకు, అసలు ఏమి చేయకు, అలా వదిలిపడే 2 రోజులు 3 రోజుల తర్వాత అప్పుడు ఆలోచిద్దాం అని అనుకుంటాను అనమాట. ఆ తర్వాత 2-3 రోజులకి ఏమవుతుందో తెలుసండి, ఆ సిచ్యువేషన్ మొత్తం నార్మల్ అయిపోతుంది అంతే. తర్వాత ఇంకా మూడోదండి, అయినా కూడా మనసు బాధ తగ్గట్లేదు, నేను డైరీలో రాసుకున్నా, ఎవరితో చెప్పినా, లేకపోతే ఈట్ 5 స్టార్ do nothing అన్నట్టు వదిలేసినా అయినా కూడా మనసులో నుంచి బాధపోవట్లేదంటే ఇక లాస్ట్ మూడోదండి ఇలా అనుకుంటానమాట, this to cell pass. అంటే ఇది కూడా పోతుంది, ఈరోజు బాధ వచ్చింది కదా ఇది పోతుంది, ఖచ్చితంగా పోతుంది, మళ్ళీ సంతోషం వస్తుంది అని అనుకుంటానమాట. అయినా కూడా పోవట్లేదు అనుకో, దేవుడి మీద భారం వేసేస్తానండి. దేవుడి దగ్గర వెళ్ళి అనుకుంటానమాట. దేవుడి దగ్గర కూర్చుని అనుకోక్కర్లేదు, మన మనసులోనే దేవుని తలుచుకోవచ్చు. నేను ఏమనుకుంటానో తెలుసా, నీకు తెలుసు కదా ఇది నాకు ఇస్తే నేను బాధపడతాను అని, సో రేపన్న రోజు నాకు చాలా మంచిది ఇంకోటి ఏదో ఇస్తున్నావు, ఇప్పుడు నేను కొద్దిసేపు బాధపడు అని వదిలేసినట్టున్నావు, రేపన్న రోజు నువ్వు నాకు చాలా మంచిది ఇవ్వబోతున్నావు, అప్పుడు నేను చాలా సంతోషపడతాను. ఈ రోజు నేను పడ్డ బాధ రేపన్న రోజు చాలా మంచిగా అవుతుంది కదా, నాకు తెలుసు నువ్వు ఏదైనా నాకు మంచిదే ఇస్తావు దేవుడా అని నేను అనుకుంటాను అనమాట. సో ఇలా అనుకుంటానండి. ఇలా 1-2 రోజులు నా మనసుకు చెప్పుకున్న తర్వాత మూడో రోజు ఇవేమి నా మనసులో ఉండవు, నేను వదిలేస్తాను. అండ్ ఇలాంటి లో అయిపోయిన సిచ్యువేషన్లో మనము డిప్రెస్ అయిపోయినట్టు గదిలోకి వెళ్ళి పడుకుని ఏడుస్తూ ఇలా చేయకూడదు. మనము ఎంత లో అయిపోయాం అప్పుడు మన మైండ్ని మనం అంత డైవర్ట్ చేసుకోవాలి. నేనైతే ఏం చేస్తాను అంటే వ్లాగింగ్ ఎడిటింగ్ చేయడం కానీ, వ్లాగ్స్ని షూట్ చేయడం కానీ, కొత్తగా ఏదైనా ట్రై చేయడం కానీ చేస్తానన్నమాట.
చాలామందికి కుకింగ్ కొత్తవి ట్రై చేయడం ఇష్టం ఉంటుంది. నాకు కుకింగ్ ఇంట్రెస్ట్ లేదు కాబట్టి, నాకు ఎడిటింగ్ ఇష్టం కాబట్టి ఎడిటింగ్లోనే కొత్తగా ఏం చేయొచ్చు ఏంటి అన్నది నేను ఆలోచిస్తూ ఉంటాను. నా పనిలో నేను చాలా బిజీ అయిపోతాను అనమాట. మనము బాగా బిజీ అయిపోయామనుకోండి, బాధపడడానికి టైమే ఉండదు. సో అప్పుడు మనము దాని గురించి లో అవ్వాల్సిన పని ఉండదనమాట. సో నేను ఫాలో అయ్యే నాలుగే నాలుగే అండి. ఒకటి, ఎవరితో అయినా షేర్ చేసుకుంటాను, డైరీలో రాసుకుంటాను, లేదు అంటే this to cell pass అనేసి అనుకుంటాను. ఈ సిచ్యువేషన్ని మనం హ్యాండిల్ చేయలేకపోతున్నామా అయితే వదిలేద్దాం, eat 5 star do nothing, ఏమి ఆలోచించొద్దు, దీని గురించి వదిలేద్దాము. ఇక ఫోర్త్, దేవుడి మీద భారం వేసేయడం, అంతే. ఈ ప్రాసెస్ అంతా విత్ ఇన్ 2 డేస్లోనే జరిగిపోవాలి. థర్డ్ డే నుంచి మనసులో ఎలాంటి బాధ ఉండకూడదు అని అనుకుంటాను అనమాట. ఇక నెక్స్ట్ అండి, నేను ఇచ్చే ఒక అడ్వైజ్ మీ అందరికీ ఏంటి అంటే, భవానీ పెద్ద మోటివేషన్ క్లాసెస్ తీసుకుంటుంది, భవానీలో ఇంత ఉందా అని మీరు అనుకోవచ్చేమో. నేను నా మనసులో ఎగ్జాక్ట్గా ఏదనుకుంటానో అదే మీతో అయితే చెప్తానండి. నేను ఏదైనా ఒక పని మొదలు పెడుతున్నప్పుడు ఆ పని వల్ల వచ్చే రిజల్ట్ని చిన్నగా కాదు చాలా పెద్దగా ఊహించుకుంటానమాట. ఆ పెద్దగా ఊహించుకున్నప్పుడు నాకు ఒక సంతోషం వస్తుందండి. ఆ సంతోషాన్ని నేను రియల్ లైఫ్లో కూడా ఎక్స్పీరియన్స్ చేయాలి. ఊహల్లోనే ఇంత బాగున్నప్పుడు రియల్ లైఫ్లో ఎంజాయ్ చేస్తే ఇంకా బాగుంటుంది కదా అని నేను అనుకుంటూ ఉంటానండి. సో అది నా రియల్ లైఫ్లో అవ్వడం కోసం నేను చాలా కష్టపడతానమాట. అదే విజువలైజేషన్. విజువలైజేషన్ని మనము వన్స్ విజువలైజ్ చేసుకున్నాక దానికి తగ్గట్టుగా మనము యాక్షన్ తీసుకుంటే మనము అనుకున్న డ్రీమ్ లైఫ్ మనకి ఖచ్చితంగా వస్తుందండి. అలా నేను విజువలైజ్ చేసుకుని నా లైఫ్లో నేను చాలా చాలా సంపాదించాను. అది ఏంటి అంటే, ఈరోజు మీరు చూస్తున్న భవానీ అలా విజువలైజ్ చేసుకుంది. ఎప్పుడో 5 ఇయర్స్ క్రితము ఒకరోజు భవానీ ఈ విధంగా ఇప్పుడు మీరు చూసే విధంగా ఉండాలి అని అనుకున్నాను. ఈరోజు నేను ఇలా ఉన్నాను అంటే దాని అంతటికి కారణం నా విజువలైజేషన్ అనమాట. సో మీరు ఎవరైనా కూడానండి ఒక పని మొదలు పెడుతున్నప్పుడు మధ్యలో వదలొద్దు. మొదలు పెట్టడానికి ముందే దాని యొక్క రిజల్ట్ని చాలా పెద్దగా డ్రీమ్ చేసుకోండి. ఆ డ్రీమ్ని రిపీటెడ్గా చేసుకుంటూ దానికోసం కష్టపడండి. విజువలైజేషన్ ఒక్కటే మనకి సక్సెస్ని ఇవ్వదండి. Visualization plus action is equal to success అవుతుందన్నమాట. సో అది మీరు ఫాలో అవ్వండి. ఈరోజు ఇన్స్టాలో పెట్టిన ఇంగ్లీష్ రూల్ ఇక్కడ యాడ్ చేస్తున్నాను, వినండి.
Listen, this one sentence can change your entire day. Hi, hello everyone. Today I want to talk about something that transformed my entire journey. Visualization. Visualization means creating a clear mental picture of the life you want. When your mind sees it, your actions slowly match it. Visualization is one of the most powerful tools for confidence, growth, and success. When I started YouTube, I visualized only one thing. One day my work will reach millions. I don't know how, but I feel it, I saw it, and I believed it. Slowly my mindset changed, my energy improved, and even negativity couldn't stop me.
I have seen so many trolls about me. Trolls stop me? No. Hate? No. But visualization trained me to stay resilient, focused and strong. So remember, if you want confidence, visualize it. If you want peace, visualize it. If you want success, visualize it. Because the moment you see in your mind, your journey has already begun. So start practicing visualization and achieve the success you dream of. Jewelry details on the screen. Thank you. Bye.
Time అయితే 6 o'clock అయ్యిందండి. పిల్లలిద్దరిని తీసుకుని కరాటకి అయితే వెళ్తున్నాను. ఈ రోజైతే నేను వాకింగ్ చేయను, నాకు కొంచెము కంటెంట్ గురించి అవి రాసుకునే పని ఉంది, ఆ పని అయితే చేసుకుంటాను. పిల్లలిద్దరిని కరాటేకి తీసుకెళ్ళాను కదండి. కరాటే నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత నేనైతే సంతకైతే వెళ్ళానండి. సంత నుంచి కూరగాయలన్నీ తీసుకుని తెచ్చుకున్నాను. ఒక వారానికి సరిపోతాయి, 10 రోజులు సరిపోతాయేమోలేండి. ఇది సాటర్డే పప్పు వండుదామనేసి గోంగూర అయితే తీసుకుని తెచ్చుకున్నాను. రేపైతే మాత్రం ఫ్రైడే కదా, ఇంకా పప్పు వండుదాం అనుకున్నాను. కానీ మా షాను వాళ్ళకి రేపు కమ్యూనిటీ లంచ్ ఉంది. ఈరోజు మనుకు ఉంది కదండి, రేపు షాను వాళ్ళకు ఉంది. షానుకైతే వెజిటేబుల్ రైస్ అని చెప్పారు టీచరు. సో అందుకనేసి వెజిటేబుల్ రైస్లోకి వెజిటేబుల్స్ కావాలి కదా, సో అవన్నీ కొనుక్కుని అయితే తీసుకుని వచ్చాను. కూరగాయలు అయితే చాలా చాలా రేట్లు ఉన్నాయండి. ప్రతిదీ కేజీ 60, కొన్ని కూరగాయలు అయితే కేజీ కాదు అర కేజీ 60 రూపాయలు అలా చెప్తున్నారనమాట. టమాటా అయితే కేజీ 60 అంటే అండి. నేను కొత్తిమీర, పుదీనా, ఆకుకూరలు కొన్ని, ఇంకా రేపు కావాల్సిన కూరగాయలన్నీ తీసుకున్నాను. క్యాప్సికము, బీన్స్, పొటాటో, క్యారెట్ వేసి రేపు వెజిటేబుల్ రైస్ అయితే చేస్తాను. ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చి కవర్లో సర్దుతాకి నా దగ్గర కవర్స్ లేవు, అందుకని అన్నింటినీ కవర్స్లో అయితే ఇచ్చేసుకున్నానండి. ప్రస్తుతానికి పావు కేజీలే ఇచ్చుకున్నాను, ఎందుకంటే పావు కేజీలే 30 రూపాయలు ఉన్నాయన్నమాట. సో ఇంకా పావు కేజీ పావు కేజీ ఇచ్చుకున్నానండి. ఒక్క దీన్ని ఏమంటారు, పచ్చిమిరపకాయలు ఒక్కటే అర కేజీ 30 రూపాయలు, బంగాళదుంపలు ఒకటి అర కేజీ 20 రూపాయలండి, వంకాయ 30 రూపాయలు. మిగతా అన్నీ ఎక్కువ రేట్లే ఉన్నాయి. సో ఇంక కూరగాయలు అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆకుకూర అయితే శుభ్రం చేస్తాను. ఇప్పుడు పిల్లలతో కలిసి డిజ్నీ హాట్స్టార్లో జురాసిక్ పార్క్ ఉంది కదండి, జురాసిక్ వరల్డ్ ఉంది కదా డైనోసార్లది, అదైతే చూస్తున్నాం మేము.
చిన్నప్పుడు ఎప్పుడో అనకొండ 1, అనకొండ 2 ఇలా మూవీస్ చూశానండి. అవి ఇప్పటికీ అలా గుర్తుండిపోయినాయి. అవి ఎందులో ఉన్నాయి అన్నది మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. మా పిల్లలిద్దరికీ చూపించాలి అనుకుంటున్నాను. ఈరోజు డైనోసార్స్ చూసి మేము అలాగే భయపడ్డాము. చాలా బాగుంది.
సో ఇంకా ఈరోజు ఈ టాపిక్కి ఎండ్ కార్డ్ వేసేద్దామండి. ఈరోజు వ్లాగ్లో మాట్లాడుకున్న దానికి లైఫ్ సమ్ టైమ్స్ డోర్స్ అయితే క్లోజ్ చేస్తుందండి, కానీ అది మనకి తప్పుదారి కాదు, వేరే ఇంతకన్నా మంచిది మన కోసం వెయిట్ చేస్తుందేమో అని అనుకోండి. మన పని ఏంటి అంటే ఆగకూడదు అంతే. సో మనం జెన్యున్గా పనిచేస్తే ఏదో ఒక రోజు మనకి తిరిగి అది డబల్ వస్తుందన్నమాట. ఇక మీరు కూడా ఇలా లోగా ఉన్నప్పుడు ఒక విషయం గుర్తుంచుకోండి, మన లైఫ్లో ప్రతి స్ట్రగుల్ మన ఫ్యూచర్కి ఫౌండేషన్ అని ట్రై చేస్తూ లెర్న్ చేస్తూ మనం ముందుకు వెళ్ళిపోవాల్సిందే. సో టుడే మెసేజ్ అండి, don't stop, slow అయినా పర్వాలేదు, అస్సలు ఆగకండి.
టైం అయితే 10 o'clock అయ్యిందండి. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. జురాసిక్ వరల్డ్ అయితే సగమే చూసాము, రిమైనింగ్ సగం రేపు అయితే చూస్తాము. ఇంకైతే మేము పడుకుంటున్నామండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye, good night, sweet dreams.
Good night, sweet dreams.